చూరల్మలలో ఉండేటువంటి ఒక స్కూల్లో మనం ఉన్నాం. వాస్తవానికి ఈ స్కూల్లో సుమారుగా 600 మందికి పైగా చదువుతున్నారు. ఈ ప్రాంతంలో సుమారుగా 60 మంది పిల్లలు మరణించారు. అది ఈ స్కూల్ కావచ్చు, మరో స్కూల్ కావచ్చు. మరణించిన వారిలో చిన్నపిల్లలు 60 మంది మరణించారు అనేది ఇక్కడ తెలియవస్తుంది. ఇంకా ఈ ప్రాంతంలో 180 మంది మృతదేహాలు కనిపించలేదు, మిస్సింగ్ కేసెస్. ఇంకా కూడా రెస్క్యూ ఆపరేషన్లో ఆ 180 మందిని కూడా వెతుకుతూ ఉన్నారు. వాస్తవానికి మీరు చూసేదంతా కూడా ఒక ప్లే గ్రౌండ్, ఇంతకు ముందు పిల్లలు ఆడుకునేటువంటి ప్రదేశం. నేను మీకు చూపిస్తాను. ఒక చిన్న పాయ ఉండేదన్నమాట. అది చిన్న పాయ అంటే మనం చేలో పొలం గట్లు పొలాలకు అందించే నీటి ప్రవాహం ఎంత ఉంటుందో అంత చిన్న ప్రవాహం. కానీ ప్రమాద స్థాయికి ఆ చిన్న ప్రవాహం కాస్త మీరు చూస్తే పెద్ద నదిలాగా ఏర్పడింది అనమాట. అక్కడ ఎదురుగా చూస్తే విపరీతమైన బండరాళ్ళు, ఆ కొండ చర్యలు పైనుంచి పడటం, ఒకసారిగా ఆ ఉదుటిని గ్రామం మీదకి పడినప్పుడు 600 కుటుంబాలు, 600 ఇళ్ల మీదకి ఒక్కసారిగా దాడి జరిగినట్టుగా జరగటం, అవన్నీ కూడా నష్టపోవటం, ప్రాణ నష్టం జరగటం జరిగింది. ఆ ప్రవాహ ఉధృతికి ఈ చిన్న మార్గం కాస్త ఎంత వెడల్పుగా నదిగా మారిందో మనం చూస్తున్నాం. అందులో ప్రత్యేకంగా మనం ఉన్నది ఇప్పుడు మీరు చూస్తున్న నదిలా కనిపిస్తుంది, కానీ ఇది పిల్లలు ఆడుకునేటువంటి ప్లే గ్రౌండ్ ఇది. ఇక చూడండి, నా వెనకాల స్కూల్ బిల్డింగు ఏ స్థాయిలో డ్యామేజ్ అయిందో, ఏ స్థాయిలో కూలిపోయిందో మీరు చూడండి. అలాగే నా వెనుకున్నటువంటి పెద్ద పెద్ద చెట్లు దొంగలు చాలా దూర ప్రాంతం నుంచి కొట్టుకొచ్చినాయి. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో ప్రకృతి కోపం కూడా అంత భయంకరంగా ఉంటుంది కదా. చూడండి ఆ బిల్డింగ్ ఏ విధంగా డ్యామేజ్ అయిందో. అలాగే ఇక ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా చాలా వరకు గృహాలు అలాగే కట్టడాలు కొన్ని పాక్షికంగా డ్యామేజ్ అయినాయి. ఈ బిల్డింగు డ్యామేజ్ కాలేదు, కానీ మీరు చూస్తే దీని నిండా అంటే ఇవన్నీ తొలగించారు, మట్టి ఇవన్నీ కూడా తొలగించారు. ముందైతే ఇవన్నీ కూడా రోడ్డులాగా లేవు అసలు, కానీ తొలగించాక కొద్దిగా మనకి కనిపిస్తుంది. ఈ డ్యామేజ్ అయినటువంటి బిల్డింగ్ మనకి కనిపిస్తుంది. ఆ ఎదురు ఇంకొక స్కూల్ ఉంది. వాస్తవానికి ఇదంతా కూడా ఒకే స్కూల్. ఇది ఒక పెద్ద ప్రాంగణం. ఈ ప్రాంగణం కాస్త ఈ ప్రమాదం తర్వాత ఇదొక నదీ ప్రవాహంలాగా ఏర్పడింది. వాస్తవానికి ఇది నదీ ప్రవాహం ఏమీ కాదు, ఇది చిన్న కాలువ ఏదో ఉండేది. అలాంటిది ఒక్కసారిగా ల్యాండ్ స్లైడ్స్, విపరీతమైనటువంటి బురదతో కూడినటువంటి ప్రవాహం రావటంతో ఇది ఒక నదిలాగా ఏర్పడింది. చూసారా కట్టడాలు, చూసారా అక్కడ పాక్షికంగా కూలిపోయినటువంటి డ్యామేజ్ అయింది. పూర్తిగా కూలిపోలేదు కానీ పాక్షికంగా దెబ్బతిన్న బిల్డింగు మరమ్మతులు చేస్తున్నారు. వాస్తవానికి ఇదంతా ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా మీరు చూస్తే ఒకే పాఠశాల, ఇదంతా కూడా ఆట స్థలం ప్రాంగణంలా ఉండొచ్చు. కానీ ఊహించని పరిణామం చూసారా, ఇక్కడ నదీ ప్రవాహం లాగా మనకు కనిపిస్తుంది. ఇంతకు ముందు లేదు ఇది. ఈ ల్యాండ్ స్లైడ్ తర్వాత జరిగినటువంటి మార్పు.
ಸರ್ಚಿಂಗ್ ನಡೀತಿದೆ. ಮುಂಡಕಾಯಿ ಒಂದರಲ್ಲೇ ಸರ್ಚಿಂಗ್ ನಡೀತಿದ್ಯಾ?